నమస్తే, welcome to SM TV. నేను మీ SURESH GOUD. యాదాద్రి భువనగిరి జిల్లాలో ఇటీవల జరిగిన వరుస దొంగతనాలకు పోలీసులు చెక్ పెట్టారు. ఆరుబయట నిద్రిస్తున్న మహిళల మెడలో నుండి పుస్తెలతాడులను ఎత్తుకెళ్లిన దొంగల ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. నలుగురు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు రాచకొండ సిపి తరుణ్ జోషి యాదాద్రి జిల్లా కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో తెలిపారు. నిందితుల నుండి 41 తులాల బంగారు ఆభరణాలు, 2 కేజీల వెండి, ఒక బైక్తో పాటు మొత్తం 30,40,000 సొత్తును స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు. రాచకొండ కమిషనరేట్ పరిధిలో గంజాయిని స్మగ్లింగ్ చేసే వారిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. వేసవి కాలంలో నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. ఈ కేసుల ఛేదనలో కృషి చేసిన పోలీస్ సిబ్బందికి ఆయన చేతుల మీదుగా రివార్డులను అందజేశారు.
Good afternoon everybody. ఈరోజు మేము రాచకొండ పోలీస్ తరఫు నుంచి ఒక డక్కలీ గ్యాంగ్కి పట్టుకోవడం జరిగింది. మాకు లాస్ట్ ఆల్మోస్ట్ 3 వీక్స్లో స్పెషలీ భువనగిర్ యాదాద్రి జోన్లో చాలా స్నాచింగ్ ఇన్సిడెంట్స్ జరిగింది. ఆల్మోస్ట్ ఇది 27th March నుంచి 10 ఇన్సిడెంట్స్ అయింది. Almost like back to back 9 incidents snatching జరిగింది. జనరల్లీ ఇప్పుడు సమ్మర్ సీజన్ ఉంది. మన అబ్జర్వేషన్ ఏమిటి, ఇది పబ్లిక్ కూడా పైకప్పు నిద్రిస్తున్నారు. సో అది రూఫ్ టాప్లో అది అన్ని మొత్తం ఫ్యామిలీ కలిపి అక్కడ నిద్రిస్తున్నారు. సో వాళ్ళకి కింద ఎవరు లేదు. సో ఈ ఇష్యూకి కొంచెం బెనిఫిట్ తీసుకొని ఒక మంచి మెయిన్ అక్యూజ్ పర్సన్ ఉన్నారు, మరియా దాస్. ఇంతే వాళ్ళకి కూడా పాత క్రిమినల్ హిస్టరీ ఉంది. 43 year old, originally native of Guntur district, but ఇప్పుడు ఆలేరు ఏరియాలో ఉన్నారు లాస్ట్ 4-5 మంత్స్ నుంచి. సో మేజన్ పని చేస్తున్నారు. ఇక్కడ వచ్చి ఈ అన్ని స్నాచింగ్ ఇన్సిడెంట్స్ ప్లాన్ చేశారు. మొత్తం ప్లానింగ్ చేసి మొత్తం అది వచ్చి ఒకరోజు ముందు ఏరియాలో వచ్చి మొత్తం రెక్కీ చేసి ప్లాన్ చేశారు. సో ఎందుకంటే ఇది మేజన్కి పనిలో ఎక్కువ డబ్బులు లేదు. సో అతనికి ఫ్యామిలీ ఉంది ఇక్కడ, తర్వాత ఇంకా ఎక్స్ట్రా ఫ్యామిలీ కూడా పెట్టారు. దానికి మెయింటెనెన్స్ కోసం డబ్బులకి అవసరం ఉంది. మేజన్లీ పని చేస్తే ఎక్కువ డబ్బులు రావట్లేదు. So he has planned everything and ఒకరోజు మంది ముందు విలేజెస్కి విజిట్ చేసి ఎక్కడ వెహికల్ పెట్టాలి, ఎస్కేప్ రూట్ ఎట్లా ఉంది, ఏ ఇల్లుకి టార్గెట్ చేయాలి. జనరల్లీ the fields పక్కన వాళ్ళ ఇల్లుకి జనరల్లీ టార్గెట్ చేస్తున్నారు, ఎందుకంటే ఎస్కేప్ కొంచెం ఈజీ ఉంది. So every alternate day, almost every alternate day వచ్చి he was targeting all these rural areas. So మాకు ఆల్మోస్ట్ 10 ఇన్సిడెంట్స్ జరిగింది. జనరల్లీ we can see Turkapalli మండల్లో ఒక విలేజ్, తర్వాత ఆలేరులో 2, మోత్కూర్లో 1, భువనగిరి రూరల్ ఏరియాలో 4, మోటకొండూరులో రెండు. So back to back snatching చేసి అది జనరలీ లోకల్ ఏరియాలో సేల్ చేస్తున్నారు, లేకపోతే వాళ్ళకి ఫ్యామిలీకో ఇచ్చి, ఆర్ అదర్ బ్రదర్ ఇన్ లా ఉన్నారు, అతను కూడా అక్యూజ్డ్. ఓన్ సొంత బ్రదర్ కూడా ఒక మంచి వాళ్ళకి కూడా ఒక గ్యాంగ్ లాగా పెట్టారు. So he was also as a receiver, he was also disposing the property. And ఈ కాకుండా there are other house breaking incidents also. పాత ఇన్సిడెంట్స్ ఉన్నాయి. ఈ ఇన్సిడెంట్స్ కూడా the house breaking కూడా చేశారు ఏరియాస్లో. సో ఆలేరులో ఒకటి కేస్, యాదగిరిగుట్టలో రెండు, భువనగిరి టౌన్లో ఒకటి అండ్ ఆత్మకూరులో ఒకటి. So this is the entire thing, and lot of property has been seized. కొన్ని ప్రాపర్టీ వాళ్ళ దగ్గర ఉన్నాయి, కొన్ని ప్రాపర్టీ సేల్ చేశారు, కొన్ని ప్రాపర్టీకి ఇంకా సేల్ చేసి కొన్ని హౌస్ హోల్డ్ ఆర్టికల్స్ కూడా పర్చేస్ చేశారు, లైక్ ఫ్రిడ్జ్, అల్మీరా, అట్లా all these items he purchase, and some amount he was keeping as cash also. So total loss was about 41 tolas of this. This is the seizure property, 41 tolas of gold items plus 2 kg of silver. The 41 tolas చెప్తే it is almost like 28,70,000 worth of property. Then 2 kg of silver ornaments worth 1,20,000 and other items like motorcycle, ఇది అది కూడా కొత్త మోటార్ సైకిల్ ఉంది, and some other implements for cutting the for the house breaking purpose కోసం కొన్ని implements, screw driver, cutter, torch lights, తర్వాత ఒక నైఫ్, అది మొత్తం ఐటమ్స్ దొరికింది అతని దగ్గర నుంచి. ఈ మొత్తం ఆపరేషన్ మన లోకల్ పోలీస్ వాళ్ళు చేశారు. ఇది లోకల్ డీసీపీ గారు రాజేష్ బాగా హార్డ్ వర్క్ చేసి ఇది ఇన్ఫర్మేషన్ పెట్టి పబ్లిక్కి కూడా మోటివేట్ చేశారు. మన పోలీస్ వాళ్ళకి కూడా బ్రెయిన్ స్టార్మింగ్ చేసి అన్ని ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేశారు. So some of our officers have done really good job, especially head constable ఉన్నారు శ్రీనివాస్, తర్వాత ప్రదీప్, Giri, Ravi Nayak and one lady officer Kumari Mallika ఇన్ని కలిపి, plus the local officers, ACP as well as the local DCP. So all these, even the sub inspector Turkapalli and Aler sub inspector and Yadadri ACP and also CI of police Yadagirigutta Kondal Rao and ACP Yadadri అన్ని కలిపి this information has been collected and this case has been detected. పబ్లిక్కి కూడా రిక్వెస్ట్ ఉంది, ఇప్పుడు సమ్మర్ సీజన్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇట్లా కొన్ని గ్యాంగ్స్ ఉన్నాయి, ఇంతకు ముందు కూడా కొన్ని ఇన్సిడెంట్స్ అట్లా జరిగింది. సో మేము కూడా పబ్లిక్కి కూడా కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నాము, విలేజ్ నుంచి కూడా యంగ్స్టర్స్కి అక్కడ అవసరం ఉంటాయి, ఎందుకంటే too many villages are there, nearly 25-30 villages ఊరు ప్రతి మండల్లో ఉన్నాయి. సో మేము కూడా నైట్ పెట్రోలింగ్ చేస్తున్నాము.
Beat patrol కూడా మా blue colts plus patrol cars కూడా వెళ్తున్నారు. But these incidents are happening because ఇది మొత్తం ఓపెన్ ఏరియాస్ ఉన్నాయి. We don't have any other technological things like cameras కూడా అక్కడ లేదు. So and they are targeting specific houses. అది పాత లో అట్లా there is no such thing that which house they will target. So కొంచెం పబ్లిక్ కూడా జాగ్రత్తగా ఉంటే that will be really useful. And మీడియాకి కూడా చాలా thanks చెప్తున్నా, ధన్యవాదం తెలియజేస్తున్నా. ఎందుకంటే you also helped us to generate awareness among the public, because ఇది 3 వీక్స్ నుంచి మేము కూడా చాలా పరేషాన్గా ఉంటున్నాము that continuously incidents జరుగుతున్నాయి. And we were making sure that at least our patrolling మా తరఫు నుంచి ఏమేమి స్టెప్స్కి అవసరం ఉంది we were doing. So local DCP also he has put in lot of efforts. చాలా అప్లికేషన్ ఆఫ్ మైండ్ చేసి we have been able to detect this case. So this is regarding. కాకుండా ఈ లేడీ కర్నే లక్ష్మి ఉన్నారు. She 29 years old and she is a native of Mothkur mandal. So she is actually she is like a additional family member for this. తర్వాత ఓన్ బ్రదర్ ఉన్నారు Potteti Shantaiah. Is 54 year old and again native of Guntur district of Andhra. And అతను కూడా మళ్ళీ మళ్ళీ మధ్య మధ్యలో వస్తున్నారు. సో కొన్ని ఇన్సిడెంట్స్లో అతను కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది. Plus Banala Rajesh is the brother in law of the main accused. So ఈ నాలుగు మెంబర్స్ ఒక గ్యాంగ్ లాగా పని చేశారు. అందరికీ అరెస్ట్ చేసి ఇప్పుడు జుడిషియల్ రిమాండ్కి పంపిస్తున్నాము. అండ్ ఇది పబ్లిక్కి కూడా కోర్ట్ తరఫు నుంచి అందరికీ ప్రాపర్టీస్ కూడా విక్టిమ్స్కి మేము అన్ని ప్రాపర్టీ రిటర్న్ కూడా చేస్తాము.
సార్, మళ్ళీ జరిగింది కదా సార్ రాత్రి.
That is not snatching. Valigonda, yeah, that we are working on that. That is a robbery incident. రాత్రిలో ఇది స్నాచింగ్ ఇన్సిడెంట్ లేదు. ఈ రెండు మెంబర్స్ మనిషి అక్కడ వచ్చి అది కొంచెం థ్రెటన్ చేసి అది కొన్ని ప్రాపర్టీ పోయింది. సో దాని గురించి కూడా మాకు క్లూజ్ ఉన్నాయి. We are working on that. We very soon we will catch the gang.
Sir, ఈ
మేడ పైన చేసేది వెహికల్ మీద చేసి ఇద్దరు సేమ్ మేడ పైన చోరీ జరుగుతుంది, ప్లస్ బైక్ మీద చేసిన.
అవును, but there may be more than one gangs కదా. There may be ఇది ఈ గ్యాంగ్కి ఇన్వాల్వ్మెంట్ లేదు ఆ మ్యాటర్లో. అది మాకు మా దృష్టిలో ఉంది. అట్లా అది అన్ని వేరే స్టేషన్స్లో కూడా సేమ్ మోడస్ ఆపరాండి లాగా ఇంతకుముందు కూడా ఇన్సిడెంట్ జరిగింది. So we have some clues on that. Very soon we will be detecting that case.
Total ఎంత లాస్ అయింది సార్? టోటల్ ఎంత లాస్ అయింది సార్? ఎంత రికవర్ చేశారు?
We have been able to recover like close to almost 80% of the recovery, nearly 80%. So total loss means ఇది అన్ని house breakings plus chain snatchings కలిపి there will be loss of nearly 50 tolas of gold. We have recovered almost 41 tolas.
Sir, నలుగురు
నలుగురు నిందితుల్లో గతంలో కూడా.
ఇంతకుముందు మేము ఒకసారి అరెస్ట్ చేసాము. అప్పుడు మేకల థెఫ్ట్ చేశారు ఏరియాలో. అది కూడా భువనగిరి టౌన్లో జరిగింది. తర్వాత మధ్యలో 3-4 ఇయర్స్లో ఏం కేసెస్ లేదు. అప్పుడు సింగిల్ చేశారు. ఇప్పుడు వాళ్ళు కూడా మళ్ళీ కొంచెం కమ్యూనిటీ మెంబర్స్ ఉన్నారు, కొన్ని రిలేటివ్స్ ఉన్నారు, బంధువులు ఉన్నారు, తర్వాత వాళ్ళకి కులం పేరు వాళ్ళు ఉన్నారు.
సార్, కొన్ని గ్రామాల్లో సీసీ కెమెరాస్ ఉన్నాయి సార్, కానీ పనిచేయట్లేదు దానిపైన.
So we request actually that we will try to get it repaired. అది that is the task actually, because ఇది అన్ని టెక్నాలజికల్ ఇంప్లిమెంట్స్కి కూడా లైఫ్ టైం ఉంది కదా. సో రెగ్యులర్ రిపేర్స్ కావాలి అని, they are like machines only. So we will motivate, ఇది పబ్లిక్కి మోటివేట్ చేసి రిపేర్ కోసం మేము ప్రయత్నం చేస్తాము డెఫినెట్.
సార్.
కొన్ని ఏరియాస్లో కొత్త కెమెరాస్ పెట్టడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము.
ఇంకా పెట్రోలింగ్ వ్యవస్థను ఏమన్నా పెంచే ఉందా సార్ ఇంకా?
Yes, we have reviewed it. అన్ని ఏరియాస్లో ఇది క్రైమ్ ప్యాటర్న్ స్టడీ చేసి ఎక్కడ ఎక్కడ ఎట్లా జరుగుతుంది దాని ప్రకారం మేము అన్ని రివ్యూ చేసి మోడిఫై చేసాము. అండ్ పెరుగుతుంది ఇప్పుడు. We will improve and our patrolling will be more in all the area.
sir, Recovery ఉంది కదా సార్, ఇప్పుడు కొంతమంది మీద పోయింది. 50 తులాలలో 40 తులాలు వచ్చింది కదా సార్, వాళ్ళకి ఏ విధంగా ఇస్తారు సార్ ఇంకా?
So we will deposit in the court. కోర్టులో మేము అన్ని డిపాజిట్ చేస్తాము అని పబ్లిక్కి పద్ధతి ఉంది. ఒక పబ్లిక్ ఇది విక్టిమ్స్ తరఫు నుంచి కోర్టులో అప్లికేషన్ ఇవ్వాలి, కోర్టు ఇమీడియట్లీ రిలీజ్ చేస్తారు.
సార్. ప్రపోర్షనేట్గా ఇస్తారా సార్ ఎవరు దానికి?
Generally yes, proportionate. అంటే కొంతమందికి అట్లా సేమ్ టు సేమ్ దొరికింది.
సార్.
సపోజ్ ఇది 2 తోలాస్ పోయింది, సేమ్ టు సేమ్ చైన్ దొరికింది, వాళ్ళకి సేమ్ టు సేమ్ ఇస్తాం. Others which is not same, ఇది కొంతమందికి క్యాష్ లాగా or it is in the other form, they will get proportionate.
Okay sir, రేపు సీఎం గారు.